ఈ అల్ఫోర్స్ విద్యా సంస్థల తరఫున స్వాగతం పలుకుతున్నాం. మరి మీ అందరికీ కూడా తెలిసిందే, అల్ఫోర్స్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్టార్ట్ అయ్యే రకంగా ముందుకు వెళ్తుంది. ఇక్కడ మనం అందరం కూడా గమనించాల్సింది, ఈ నరేందర్ రెడ్డి JAGTIAL ముద్దుబిడ్డ. మా గ్రామం కొడిమ్యాల, అంటే ఎర్స్ట్వైల్ కరీంనగర్, బట్ నా JAGTIAL జిల్లాలోని కొడిమ్యాలలో నేను పుట్టడం జరిగింది. నా విద్యాభ్యాసం అంతా కూడా school Kodimial government school, junior college ఏమో గవర్నమెంట్ సైన్స్ వింగ్ కరీంనగర్, తర్వాత degree government S R R degree college Karimnagar ninety six ninety nine and eighty six eighty nine, eighty nine to ninety one Osmania university క్యాంపస్లో ఎంఎస్సి మ్యాథ్స్ పీజీ చేయడం జరిగింది. అటు పీజీ అయిపోగానే నైంటీ వన్లో మరి కరీంనగర్కి వచ్చి చిన్నగా ట్యూషన్ స్టార్ట్ చేయడం, ఒక సైకిల్, ఒక చాప, ఒక చిన్న హ్యాంగింగ్ బోర్డుతో ఒక రూపాయి ఖర్చు లేకుండా పిల్లలు గురించి దాంతో పది మందితో ట్యూషన్లు ప్రారంభించడం జరిగింది. మరి అలా మీ అందరి సపోర్ట్ తోటి ఈ ముప్పై నాలుగు సంవత్సరాల్లో ప్రస్తుతానికి అరవై విద్యా సంస్థలను మన ఉత్తర తెలంగాణలో నెలకొల్పడం జరిగింది. ఒక నాణ్యమైన విద్యకు మారుపేరుగా మరి అందరి పిల్లలతోటి, అందరి తల్లిదండ్రులతోటి, సమాజంలో ఉన్న అందరితో, సమాజానికి ముడిపడుతున్న అందరితో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ మరి నా జర్నీని కొనసాగించాను. మరి రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు కాంగ్రెస్ రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్లో చేరి అప్పుడు ఒక టికెట్ కూడా కరీంనగర్ అసెంబ్లీ ఎక్స్పెక్ట్ చేశాం. అప్పుడున్న పరిస్థితుల్లో అది కాలేకపోయింది. ఆ తర్వాత నేను మళ్ళీ నా పనిలో నేను పూర్తిగా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలతో మంచిగా ఉంటూ పూర్తిగా ఇన్స్టిట్యూట్స్ పైన ఫోకస్ చేస్తూ ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు సుమారుగా మళ్ళీ ఒక ఇరవై వ్యవస్థలను ఏర్పాటు చేయడం జరిగింది. కంప్లీట్గా ప్రొఫెషనల్గా ఓన్లీ వ్యవస్థలనే మనం కాన్సన్ట్రేట్ చేస్తూ ఐఐటి కోచింగ్ కానీ, నీట్ కోచింగ్ కానీ, స్కూల్స్లో మంచి ఫౌండేషన్ విద్యను అందిస్తూ చాలా చక్కగా మన ఉత్తర తెలంగాణకి గర్వకారణంగా అల్ఫోర్స్ విద్యా సంస్థలు ముందుకు తీసుకెళ్తున్నాం. మరి స్కూల్స్ పట్ల జూనియర్ కాలేజెస్, మాకు ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ ఉంది కరీంనగర్లో, అట్లాగే పీజీ కాలేజ్ కూడా ఉన్నాయి, ఎంఎస్సి మ్యాథ్స్ అండ్ కెమిస్ట్రీ. మొట్టమొదట నేను స్టార్ట్ చేసింది పీజీ కాలేజ్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో స్టార్ట్ చేశాను ఎంఎస్సి మ్యాథ్స్. అంటే నాది మ్యాథ్స్ సబ్జెక్ట్ కాబట్టి నేను ఒక్కనే చెప్పుకోవచ్చు నాలుగు సబ్జెక్టులు లెక్చర్ లేకుండా అని ఒక కాలేజ్ స్టార్ట్ చేశాం. సో ఈ ప్రకారంగా ఎడ్యుకేషన్లో కేజీ నుంచి పీజీ వరకు అన్నింటితోటి ఈవెన్ బేస్ నుంచి కూడా నాకు పరిపూర్ణమైన అవగాహన ఉంది. తర్వాత గవర్నమెంట్ వింగ్లో ఉన్న డిఈఓ ఆఫీసెస్ రిలేటెడ్ కావచ్చు, డిఐఓ ఆఫీస్ రిలేటెడ్ కావచ్చు, యూనివర్సిటీలకు రిలేటెడ్ కావచ్చు, వారి ఉద్యోగుల పట్ల కానీ ఆ అకాడమిక్స్ పట్ల కానీ పరిపూర్ణమైన అనుభవంతో మనం ఉన్నాం. సో ఎందుకు మరి మనం ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీలో వెళ్ళకూడదు? శాసన మండలిలో ఒక చదువుకున్న వాళ్ళు మనలాంటి వాళ్ళు ఉంటే ఈ telangana విద్యారంగాన్ని ఇంకా మనం దేశంలోనే అగ్రగామిగా చేసే దిశగా ప్రభుత్వంతో మనం ఎందుకు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి ఒక ఆలోచనతో మా పూర్వ విద్యార్థులు, తల్లిదండ్రులు, శ్రేయోభిలాషుల సలహాల మేరకు మరి రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీలో పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాను. దానికి ముందుగా జీవన్ రెడ్డి గారి సలహాలు కూడా తీసుకున్నాము. ఎందుకంటే మరి వారు మళ్ళీ లైన్లో ఉంటారు, ఎందుకంటే గురువు లాంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, మాకు మంచి సంబంధాలు ఉన్న వాళ్ళు. సో తమ్మి నేనైతే లైన్లో ఉండను, ఆల్ the best అని చెప్పి ఉన్నారు. సో దాన్ని ఆసరాగా తీసుకొని మరి ముందుకు వెళ్ళడం జరిగింది. తప్పకుండా మరి అవకాశం ఇస్తే నిరుద్యోగుల పట్ల, ఉద్యోగుల పట్ల, తర్వాత విద్యారంగం ప్రైవేటు గవర్నమెంట్ అన్న తేడా లేకుండా ఇంకా ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అని తప్పకుండా దాని పట్ల మరి శాసన మండలిలో మనం నా వాయిస్ను వినిపిస్తూ మరి ఎంతో అనుభవం ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నదాన్ని ఉపయోగించి తప్పకుండా మరి దీనిలో ఈ రంగంలో నేను న్యాయం చేయగలను అనే నమ్మకంతో మరి మీ అందరి ఆశీస్సుల కొరకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతానికైతే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎన్రోల్మెంట్ చాలా విగరస్గా స్టార్ట్ చేశాం. మాకున్న పూర్వ విద్యార్థులు, విద్యార్థులు తల్లిదండ్రులు ఎక్కడ మీటింగ్ వెళ్ళినా నేను ఒక సగం మంది సార్ నేను మీ స్టూడెంట్ అన్న వాళ్ళు ఉన్నారు, లేదా మా అబ్బాయి మీ స్టూడెంట్ అన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా స్వాగతిస్తున్నారు, చెప్తున్నారు మీలాంటి వాళ్ళు రాజకీయంలో రావాల్సిందే సార్, ఇప్పటికే ఆలస్యమైంది, తప్పకుండా మేము మీకు పూర్తి మద్దతు ఇస్తాం రండి అని చెప్పేసి. సో ప్రస్తుతానికి ఏ పార్టీకి మనం లేకుండా, ఎందుకంటే పార్టీస్ అన్నీ కూడా అంత ఈజీగా ఇప్పుడేం వాళ్ళు స్పష్టంగా చెప్పరు, మనం దాన్నే నమ్ముకొని ఉండే ఆలోచనలో కూడా నేను లేను. ఏది లేకపోయినా ఇండిపెండెంట్గానైనా పర్వాలేదు, ఖచ్చితంగా ఈసారి పోటీ చేయాలి, గెలిచి తీరాలి. మరి ఈ telangana విద్యారంగం పట్ల పూర్తి అవగాహన ఉన్న నేను రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆశతోటి మరి రావడం జరిగింది. మరి JAGTIAL జిల్లా వాసినైన నేను ఫస్ట్ ప్రెస్ మీట్ నేను ఇక్కడ పెడుతున్నాను. కరీంనగర్లో కూడా ఇంతవరకు నేను అక్కడ ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇక్కడ ఎందుకంటే ఎస్ నా పుట్టిన గడ్డ జిల్లా JAGTIAL కాబట్టి ఇక్కడ నుంచే మొదలు పెట్టాలి అని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత మా జూనియర్ కళాశాల యాజమాన్యాలు, డిగ్రీ కళాశాల యాజమాన్యాలు, తర్వాత నేను కలిసేది మీతోటే. అంటే పూర్తిగా నేను మనని ఒక కుటుంబం లాగా భావిస్తున్నాను. ఒక ప్రెస్ మీడియా అన్న భావన కాకుండా నా కుటుంబ సభ్యులాగా మరి మిమ్మల్ని భావిస్తూ ఈరోజు మీతో ఈ విషయాన్ని పంచుకుందాము, తర్వాత మీ యొక్క సూచనలు సలహాలతోటి ఇంకా ముందుకు వెళ్దాము. ఎలా అయితే మా విద్యా సంస్థలకు మరి ఇన్ని సంవత్సరాలు మీరు సపోర్ట్ చేసి ఉన్నారో నేను చూస్తున్నాను కదా, ప్రతి సంవత్సరం మేము ఎన్ని యాక్టివిటీ చేసినా కూడా అల్ఫోర్స్ పట్ల అందరు సానుకూలంగా ఉంటూ మంచి సపోర్ట్ను అందించారు. మరి నేను రాజకీయ రంగంలో అడుగు పెడుతున్న నాకు మీ యొక్క విశేష కూడా ఉండాలని కోరుకుంటూ, మీ యొక్క సంపూర్ణ సహకారం ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, మరి తప్పకుండా ఇక్కడ నుంచి మరొక విద్యా కుసుమం రాజకీయ రంగంలో తప్పకుండా ఒక ఫ్యూచర్ జనరేషన్కి ఉపయోగపడే విధంగా ఓకే, మనం ఒక అవుట్డేటెడ్ వల్ల కాకుండా నాకున్న సంబంధాలు ఎలాంటిది అంటే, నేను ఒక కేజీ పిల్లవాడిని, నర్సరీ పిల్లవాడు కూడా స్కూల్కి వెళ్తే నా దగ్గరికి సార్ how are you అంటాడు. అలాగే మా స్టూడెంట్ వాళ్ళ తాత కూడా ఏ నరేందర్ రెడ్డి అని చెప్పేసి వస్తుంటాడు. అంటే ఒక మూడు తరాల జనరేషన్లతోటి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్న వాళ్ళు. నన్ను ఎవరు కూడా సీనియర్ అని చెప్పరు, జూనియర్ అని చెప్పరు, అర్థం కాను నేను సార్ వయసు ఏంది తెలియకుండా నేను మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి ఒక మూడు తరాల వారికి కూడా ఎస్ మా సార్ అన్న విధంగా నేను మెయింటైన్ చేస్తున్నాను. తప్పకుండా వాళ్ళందరికీ ఉపయోగపడే కార్యక్రమాల్లో నేను పాల్పంచుకుంటూ ఒక మంచి రాజకీయవేత్తగా మరి ఎదగాలని చెప్పేసి ఇటు విద్యా వ్యవస్థలను కాపాడుకుంటూ అటు రాజకీయాన్ని కూడా మనం ఒక కొత్త ఒరవడితో ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నాను. రాజకీయంలో అడుగు పెడుతున్నాము అన్నప్పుడు అయ్యో మరి విద్యా వ్యవస్థలు వదిలిపెడతారా అంటే అలాంటిది ఏం లేదు. ఇప్పటి వరకు ఇన్ని వ్యవస్థలు పెట్టినా ముందు ఉన్నది వెనుక ఉన్నది ఎక్కడ సార్ ఇంజస్టిస్ అనేది నేను చూపించలేదు, ఎక్కడ పేరెంట్కి ఆ ఫీల్ రాకుండా మెయింటైన్ చేస్తున్నాను. కాలేజీలు పెట్టిన తర్వాత స్కూల్ అడుగు పెట్టినప్పుడు చాలామంది అనుకున్నారు సార్ స్కూల్ పెడుతున్నాడు దృష్టి అంతా ఇంకా కాలేజీలు నడవవు అన్నారు. బట్ ఎక్కడ మనం అలాంటి పొరపాటు రానివ్వలేదు. డిగ్రీ కాలేజ్ పెట్టినప్పుడు కూడా ఒకటి ఆశించారు, రానివ్వలేదు. వ్యవస్థలు బాగా పెడుతున్నాడు సారు, క్వాలిటీ తగ్గుద్దేమో అనుకున్నారు, నేను ఇవ్వలేదు. నా హార్డ్ వర్క్ పెంచాను. మార్నింగ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేస్తున్నాను, ఇంకా నైట్ వరకు వర్క్ చేస్తున్నాను. కార్లో పోతుంటూనే తింటున్నాను, కార్లో పోతుంటూనే గైడెన్స్ ఇస్తున్నాను ప్రిన్సిపాల్కి. నా హార్డ్ వర్క్ పెరిగింది. సో ఇప్పుడు కూడా రాజకీయ అరంగేట్రం చేసినా కూడా వ్యవస్థలో ఎక్కడ కూడా మరి మన పట్టు సడలించకుండా రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ ఒక రికార్డు సృష్టించాలి. Yes, he is managing both. ఎలా చేస్తున్నా కూడా రెండిట్లో కూడా రోల్ మోడల్గా ఉన్నాడు. ఎడ్యుకేషన్లో రోల్ మోడల్గా ఉన్నారు, అట్లాగే రాజకీయంగా కూడా అందరికీ అందుబాటులో ఉంటూ మరి మార్నింగ్ టు ఈవినింగ్ అందరి సమస్యలను మరి సామరస్యంగా వింటూ వాటి సాల్వింగ్ దృష్ట్యా తప్పకుండా నేను చేస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. బీజేపీ, BRS, కాంగ్రెస్ ముగ్గురితో నేను బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసి ఉన్నాను. ఇప్పుడు కూడా అదే రకంగా మెయింటైన్ చేస్తున్నాను నేనైతే. ప్రస్తుతానికి మనం అందరికీ అప్పీలు పెట్టుకున్నాం. సో మన అవసరం ఎవరు బాగుంది అని ఆదరిస్తే అటువైపు మొగ్గు చూపడానికి నేనైతే రెడీగా ఉన్నాను. నేను జనరల్లీ డిగ్రీ చేసినప్పుడు, బీఎస్సీ చేసినప్పుడు ముగ్గురు లెక్చరర్లు, మ్యాథ్స్ లెక్చరర్లు, ఫిజిక్స్ లెక్చరర్లు, కెమిస్ట్రీ లెక్చరర్లు. మ్యాథ్స్ లెక్చరర్స్ అనుకునేది ఈ కాలేజీలో ఎంఎస్సీ సీట్ కొడితే వీడు ఒక్కడైతే ఖచ్చితంగా కొడతాడు. ఫిజిక్స్ లెక్చరర్ కూడా అనుకునేది ఎస్ మనకు ఫిజిక్స్లో సీట్ కొడితే ఈయన ఒక్కడే కొడతాడు అని చెప్పేసి. కెమిస్ట్రీ లెక్చర్ కూడా అనుకునేది. మూడు సబ్జెక్టులను బ్యాలెన్స్ చేస్తూ ఎట్లా చదువుకున్నానో ప్రస్తుతానికి మూడు పార్టీలతో కూడా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాను. రాబోయే రోజుల్లో మరి ఎలా ఉంటుంది చూద్దాం. సో అది కాలేకపోయినా ఇండిపెండెంట్గా చేయడానికి కూడా రెడీగానే అవుతున్నాను. మరి మూడు పార్టీలో ఎవరు ఎలా ఉంటుంది ఏంది మనం ప్రస్తుతానికి చెప్పలేం. నేను కూడా దాని మీద దృష్టి పెట్టకుండా ఎన్రోల్మెంట్ పైన నేను దృష్టి పెట్టాను. ఒక రెండు లక్షల ఎన్రోల్మెంట్లు మనం ఈ నెలాఖరులో చేసుకుంటే ఆన్లైన్ మనకు మంత్ ఎండ్లో స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ స్టార్ట్ కాకముందుకే ఒక రెండు లక్షల ఎన్రోల్మెంట్ మనం చేసుకొని ఉంటే తప్పకుండా ఎవరైనా కూడా మనం పిలుస్తుంటారు. ఇంకా మనం అక్కడ తిరిగే ఆ సమయం కంటే ఎన్రోల్మెంట్లో సమయం పెడితే బాగుంటుంది అన్న దిశగా నేను నా ప్లానింగ్లో ఉన్నాను. ఒక్కటైతే నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే గతంలో కూడా నేను మా రాష్ట్ర ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘం రాష్ట్ర సెక్రటరీగా రెండు సంవత్సరాలు, రాష్ట్ర అధ్యక్షుడిగా నాలుగు సంవత్సరాలు చేశాను. అప్పుడు చాలా కాంపిటీషన్లో నల్గొండ డామినేషన్ ఉన్న రోజుల్లో ఎందుకు ఊరికే నేను నల్గొండ వాళ్ళు ప్రెసిడెంట్లు కావాలి, మా కరీంనగర్ లేరు అసలు చేతనైన వాళ్ళు అని కొట్లాడి తెచ్చుకొని అక్కడ ఇంటర్మీడియట్ బోర్డులో గెలిచిన తర్వాత నాలుగు సంవత్సరాలు మన సత్తా ఏంది చూపించాను. ఇంటర్లో చాలా పరివర్తనలు నేను తీసుకొచ్చాను. అంటే అప్పుడు మా యాజమాన్యాలకి ఫైర్ ఎన్ఓసి ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని కొట్లాడి ఫిఫ్టీన్ మీటర్స్ బిలో బిల్డింగ్స్కి ఫైర్ ఎన్ఓసి అవసరం లేదు. ఇప్పుడు మా జూనియర్ కాలేజ్ అందరూ జీ ప్లస్ త్రీ బిల్డింగ్ వరకు ఫైర్ ఎన్ఓసి లేకుండా ఉంది. అట్లాగే మా అఫిలియేషన్లో కూడా చాలా మార్పులు తేవడానికి అప్పుడు నేను మనం సహకరించే బోర్డ్ ఆఫ్ యూనివర్సిటీ సెక్రటరీకి అంత ఆన్లైన్ సిస్టమ్ మా ఇంటర్మీడియట్ అఫిలియేషన్ రెండు రోజుల్లో అఫిలియేషన్ వస్తుంది, ఎక్కడ ఒక హార్డ్ కాపీ లేకుండా. అదే స్కూల్ యూనివర్సిటీస్ అట్లా లేవు. అంటే అడుగు పెట్టగానే అక్కడ చాలా మార్పులకు మనం నాంది పలికి ఇంటర్మీడియట్లో చాలా సిస్టమేటిక్ తీసుకొచ్చాం. సో అట్లాగే తప్పకుండా మరి స్కూల్స్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అట్లాగే గవర్నమెంట్ వాళ్ళతో కూడా నేను సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి మరి ముఖ్యంగా ఉద్యోగుల డిఏలు కావచ్చు పెండింగ్ ఉన్న వాటికి, అట్లాగే గవర్నమెంట్ స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఫెసిలిటీస్. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో మనం మధ్యాహ్న భోజనం ఉంది, బాగా నడుస్తున్నది. గవర్నమెంట్ కాలేజెస్లో కూడా మనం ఎందుకు చేయకూడదు, దాంతో మనం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ స్ట్రెంత్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అట్లాగే ఇంకా కొంచెం అక్కడ నిధులు పెంచే విషయంలో కూడా గవర్నమెంట్ కాలేజెస్ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఇంకా నిధులు పెరగాల్సిన అవసరం ఉంది అని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాల్సిన అవసరం. స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచారు, స్మార్ట్ క్లాసెస్ విషయంలో కానీ మంచి ఫర్నిచర్ ఇవ్వడంలో కానీ అది బేసిక్గా జరిగింది. But junior colleges, degree college విషయంలో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా మనం చాలా వెనుకబడి ఉన్నాం. ఈవెన్ స్టాఫ్ పట్ల కూడా ఇంకా చాలా ల్యాప్సెస్ అక్కడ ఉన్నాయి. తప్పకుండా వాటి పట్ల మరి చేస్తాను. అట్లాగే మరి ఉద్యోగాలు కల్పించడం విషయంలో కూడా మనం చూస్తూనే ఉన్నాం, చాలా రిటైర్మెంట్ జరుగుతున్నాయి, చాలా ఖాళీలు కూడా ఉన్నాయి. మరి నోటిఫికేషన్లు తీసుకొని రప్పించే విధంగా ప్రభుత్వానికి మనం ఒత్తిడి తీసుకురావడం, తప్పకుండా మోర్ ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడం. వాస్తవానికి నేను రాజకీయంలో లేలేకపోయినా కూడా మనం వ్యవస్థలు ఎన్ని చేస్తూ ఇవాళ నేను నాలుగు వందల మంది, నాలుగు వేల మంది టీచింగ్, ఒక రెండు వేల మంది నాన్ టీచింగ్, ఒక ఆరు వేల మంది, ఇంకా ఇండైరెక్ట్గా ఒక పది వేల మంది, అంటే సుమారుగా ఒక పదిహేను వేల మందికి ఒక ఉపాధిని కల్పిస్తుంది వాళ్ళ ఆల్ఫోర్స్. ఫిఫ్టీన్ థౌజండ్ మెంబర్స్కి ఉపాధి అనేది అంత చిన్న విషయం కాదు. బట్ తప్పకుండా నా, నాకు నమ్మకం ఉంది, మరి ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపరచడంలో నాకంటూ ప్లానింగ్ డెఫినెట్లీ పెడతాను. ఆల్మోస్ట్ ఆల్ మనం క్యాంపెయినింగ్ సీరియస్గా నేను స్టార్ట్ చేస్తున్నాను. I'm taking inputs. వాళ్ళతో మాట్లాడుతూ కూడా నరేందర్ రెడ్డి ఇండివిజువల్గా ఉంటే ఎలా ఉంటుంది, నరేందర్ రెడ్డి ఒక పార్టీగా ఉంటే ఎలా ఉంటుంది అనే ఇన్పుట్స్ కూడా నేను ఎక్కడ వెళ్తే అక్కడ తీసుకోవడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం ఒక నిర్ణయం, ఎందుకంటే మార్చిలో మార్చి థర్టీ ఫస్ట్ వరకు మనకు జీవన్ రెడ్డి గారు ఇంకా ఉన్నారు, ఆరు నెలలు సమయం ఉంది, నోటిఫికేషన్ రావడానికి కూడా ఇంకా చాలా సమయం ఉంది. కాబట్టి ఇంకో రెండు నెలల తర్వాత మనం తప్పకుండా ఒక కంక్లూజన్, ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఎలాంటి కంక్లూజన్ లేకుండా బ్యాలెన్స్డ్గా వెళ్ళాలనే ఒక నిర్ణయంలో నేను ఉన్నాను. రెడ్డి గారికి కురువృద్ధులైన రాజకీయ పండితులను చాలా అద్భుతంగా మీరు సహకరించారు. ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు ఇద్దరు రిటైర్మెంట్ దశలో ఉన్నారు. మీరు ఒక కొత్త నాయకుడిని ఈ JAGTIALలో ఇంట్రొడ్యూస్ చేసిందని నేను భావిస్తాను.
ఒక తరం అయిపోయింది, ఇంకొక తరానికి నాలాంటి వారికి మీరు నాంది పలుకుతున్నారని చెప్పేసి నేను తప్పకుండా భావిస్తాను. కాబట్టి మీ యొక్క ఆశీస్సులతో నేను ముందుకు వెళ్తున్నాను. అందుకే ఫస్ట్ ప్రెస్ మీట్ Jagtial ను నేను ఎంచుకోవడానికి కారణం అది. కాబట్టి మీ యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని పేరు పేరున కోరుకుంటున్నాను. మరి JAGTIAL ముద్దు బిడ్డగా మీరందరూ కూడా నన్ను ఆదరించి రాబోయే ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మీ సంపూర్ణ సహకారంతో జెండా ఎగరేయడానికి రెడీగా ఉన్నాను. మీ యొక్క సంపూర్ణ సహకారం కొరకు నేను ఇక్కడ రావడం జరిగింది. మీ అందరూ కూడా మరి మీ యొక్క మద్దతు ఇస్తారనే ఆశాభావంతో ముగిస్తున్నాను.